జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ నాలుగు విభాగము నూట తొంభై ఒకటి అశ్వత్థామ శివునికి ఆత్మార్పణ చేయ ప్రయత్నం. శివుడు అశ్వత్థామకు ప్రత్యక్షం అగుట. జనమేజయ మహారాజు అంటున్నాడు వైశంపాయనితో, వైశంపాయన మహాయశయ మహానుభావ, అయితే ఆ అధర్మపరుడైనటువంటి అశ్వత్థామ అధర్మాలు చేస్తానని అంటున్నాడు కదా, ఎలా జరిగింది, ఏం చేశాడు, వివరించండి అని అడిగాడు వైశంపాయనుడిని మహాత్ముడు మహారాజు అయినటువంటి జనమేజయుడు. రాజన్, ఆ దుష్టబుద్ధి గల అశ్వత్థామ ఇలా అనుకుంటున్నాడు తనలో తాను, శ్రీకృష్ణ భగవానునితో కలిసి ఉన్న ఆ పాండవులను నేను ఎన్నటికీ జయించలేను, అది నాకు తెలియను. గనుక వారిని ఈ రాత్రిపూట నిద్రిస్తూ ఉండగా ఆ నిద్రలోనే వారిని నేను కుత్తుకలు కత్తిరించి సంహరించేస్తాను, ఇదే నాకు తెలిసిన ధర్మం అని అనుకుంటున్నాడు. అప్పుడు ఈ విషయాన్ని కూడా బయటికి చెప్పాడు అశ్వత్థామ. దాన్ని విన్న కృపాచార్యులు వారు అంటున్నారు, అశ్వత్థామ, నీవు మహావీరుడివి, అధర్మంగా యుద్ధం చేయడం నీకు పాడి కాదు. నిద్రలో ఉన్న వారిని సంహరించుట సచ్చిన వారిని సంపుడుతో సమానము. గనుక పాండవులను పాంచాలులను నీవు నిద్రలో ఉండగా సంహరించుట ధర్మమే కాదు, అట్టి ఆలోచన వీడుము అని మరలా చెప్పాడు. మామ, నాకు మరలా మరలా ధర్మాలు చెప్పకు, నాకు ధర్మం అక్కరలేదు. అధర్మంగానైనా సరే ఆ పాండవులను ఆ పాంచాలులను నేను ఈ రాత్రి నిద్రిస్తున్న సమయంలోనే సంహరిస్తాను, నేను ఆగను అంటూ అశ్వత్థామ ముందుకి నడిచి వెళ్తున్నాడు. ఋషివర్య అలా అశ్వత్థామ ముందుకు వెళ్ళగా కృపాచార్యుడు కృతవర్మ కూడా అతన్ని అనుసరించారా అడిగాడు. అవును మహారాజా, కృతవర్మ కృపాచార్యుడు కూడా అశ్వత్థామను అనుసరించి ముందుకు వెళ్ళారు. ఈ విషయంలో మీ ముత్తాత ధృతరాష్ట్రుడు కూడా అడుగుతున్నాడు సంజయుడిని ఏం జరిగిందని. సంజయుడు చెప్తున్నాడు మీ ముత్తాతకు, అది చెప్తాను వినండి అన్నాడు వైశంపాయనుడు. అలా తొందర తొందరగా పాండవులను పాంచాలులను సంహరించాలనే కోరికతో వెళ్తున్న అశ్వత్థామకు పరమశివుడు పెద్ద భూతాకృతితో కనిపించి భయపెట్టాడు. ఆ ఘోర భూ భూతాకృతితో అశ్వత్థామ యుద్ధం చేస్తున్నాడు. మహారాజా, ఆ ఘోర భూతాకృతితో ఎంతసేపు యుద్ధం చేస్తున్నా కూడా ఆ భూతాన్ని జయించలేకపోయాడు అశ్వత్థామ.
ఎన్నో అస్త్రాలు ప్రయోగించాడు అశ్వత్థామ ఆ భూతం పైకి. కానీ ఆ భూతం విశ్వరూపంతో ఉన్న శ్రీ మహావిష్ణువు వలె ఎన్నో ముఖాలతో ఎన్నో అస్త్రశస్త్రాలతో కనిపించింది. ఆ భూతాన్ని జయించలేకపోయాడు అశ్వత్థామ. అశ్వత్థామ యుద్ధం చేసి చేసి ఆ భూతాన్ని ఓడించలేక, ఇంకా నేను ఈ భూతాన్ని ఓడించలేను, ఈ పాండవ పాంచాలుల గుడారాల్లోనికి వెళ్ళలేను, వారిని సంహరించలేను, ఇంకా ఎందుకు నాకు ఈ జీవితము అని అనుకున్నాడు. గురుడు కృపాచార్యుడు అన్నట్లుగా నేను అధర్మంగా పాండవులను పాంచాలులను సంహరిస్తాను అని అన్నాను. అందుకని ఈ భూతం నాకు అడ్డు వచ్చినట్లుగా ఉన్నది. ఇంకా నేను ఈ భూతాన్ని జయించలేను, ఇంకా జీవించి ఎందుకు అని నేను నా యొక్క ప్రాణాలను ఆ శివునికి అర్పణ చేస్తాను అని అనుకున్నాడు. మహారాజా, నిజమే కదా, అశ్వత్థామ ఆ భూతాన్ని జయించలేకపోవడానికి కారణము అతడు అధర్మంగా క్షత్రియులను సంహరిస్తానని అంటున్నాడు. ధర్మమైతే చెప్తుంది కదా, తన బంధువులను, ఉత్తమ పురుషులను, ఉత్తమ బ్రాహ్మణులను, బాలికలు బాలులను, ముసలివారిని, చెవిటివారిని, కుంటివారిని, అభయం కోరి ఆశ్రయించిన వారిని, మిత్రుడిని, సోదరిని, సోదరుడిని, తల్లిని, తండ్రిని, బుద్ధి మాంద్యం గలవాడిని, యామరపాటులో ఉన్నవాడిని, మత్తులో ఉన్నవాడిని, గురువును, అలాగనే శిష్యులను, నిద్రపోతున్న వారిని, పిచ్చివారిని, స్త్రీని, భయపడుతున్న వారిని, ఆయుధము లేని వారిని, రమిస్తున్న భార్యాభర్తలను కానీ, రమిస్తున్న జంతువులను కానీ, అనారోగ్యంతో ఉన్న వారిని కానీ సంహరించరాదు అని ధర్మశాస్త్రములు పేర్కొంటున్నాయి కదా. అలా చేసిన వారు రౌరవాది నరకాలకి పోతారని కదా చెప్తున్నాయి ధర్మశాస్త్రాలు. మరి అవన్నీ మర్చిపోయాడు అశ్వత్థామ. కానీ మహారాజా, అశ్వత్థామ ఒక క్షణం పాటు భూతంతో యుద్ధంలో ఓడిపోయినాక మరలా ధర్మాలు జ్ఞాపకం వచ్చాయి. ఇన్ని అధర్మాలతో నేను పాండవులను పాంచాలులను సంహరిస్తానని వెళ్తున్నాను గనుక నాకు న్యాయం జరగలేదు. గనుక నేను ఇంకా నా ప్రాణాలను శివునికి ఆత్మార్పణ చేస్తాను, నేను మరణిస్తాను అని నిర్ణయించుకున్నాడు. నా ప్రాణాలను శివునికి ఆత్మార్పణ చేసే ముందు కొన్ని జీవాలను, మేకలు గొర్రెలు లాంటి జీవాలను నేను ఆ శివునికి బలి ఇస్తాను.
అంతేగాని నాకు ఇంకా ఈ జీవితం అక్కర్లేదు అనుకుంటూ శివుని ప్రార్థిస్తూ ఉన్నాడు. ముందు జీవాలను బలి ఇచ్చి తరువాత తన ప్రాణాలను కూడా ఆ శివునికి బలిస్తాను అని నిర్ణయించుకున్నాడు ఆ అశ్వత్థామ. కొన్ని జీవాలను తెచ్చి శివునికి బలి ఇచ్చాడు. తరువాత అతను తన ప్రాణాన్ని శివునికి ఆత్మార్పణ చేయాలనుకున్నాడు. ఈలోగా అక్కడ పెద్ద మంటలు చెలరేగాయి. ఆ మంటల్లోకి దూకాడు అశ్వత్థామ. నా ప్రాణాలు తీసుకో శివ అంటూ ఆ అగ్నిలోకి దూకాడు ఈ దుర్మార్గ బుద్ధి గల అశ్వత్థామ. ఆ మంటల వేడికి తట్టలే తట్టుకోలేక పరమశివ శరణు శరణు, పరమశివ శరణు శరణు అంటూ ఆ శివుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు అశ్వత్థామ. వెంటనే ఆ మంటలు ఆరిపోయాయి. అతని ముందు ఉన్న ఆ మహాభూతము మాయమైపోయి అక్కడ పరమశివుడు ప్రమదగణాలతో సాక్షాత్తుగా ఈ అశ్వత్థామకు ప్రత్యక్షమై కనిపించాడు. అశ్వత్థామ, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగాడు శివమహాదేవుడు. మహాత్మా దేవాదిదేవ శ్రీ సాంబశివ, నాకు నేను అనుకున్న కోరిక నెరవేరట్లేదు, ఇంకా నేను జీవించి ఎందుకు? అందుకే మీకు కొన్ని జీవాలను బలి ఇచ్చాను, నా ప్రాణం కూడా మీకు బలి ఇచ్చేస్తున్నాను, నన్ను తీసుకుపోండి అని అడిగాడు. లేదందువా, నా ప్రతిజ్ఞ నెరవేర్చనివ్వండి, నేను పాండవులను పాంచాలులను ఈ రాత్రి సంహరించాలి, అట్టి వరమైన ఇవ్వండి అని కోరాడు అశ్వత్థామ. మంటలు ఆరిపోగా బయటికి వచ్చినటువంటి అశ్వత్థామతో అంటున్నాడు పరమశివుడు, అశ్వత్థామ, నీవు కోరిన కోరిక నేను ఇప్పుడు ఇవ్వలేను. నాకు శ్రీకృష్ణుడు పరమ ఇష్టుడు, అతడు ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. అతడు వేరు, నేను వేరు కాదు. నీవు శ్రీకృష్ణ పరమాత్ముడికి ఇష్టమైనటువంటి ఆ పాండవులను, వారి సంతానాన్ని, పాంచాలను చంపడానికి వచ్చావు. నాకు ఇష్టుడు శ్రీకృష్ణుడు గనుక అందుకే శ్రీకృష్ణుడికి ఇష్టలైన వారిని నువ్వు చంపడానికి వీలు లేకుండా నేను భూతాకృతితో వచ్చి నీకు అడ్డుపడ్డాను. నీవు నాకు నేడు ఆత్మార్పణ చేయడానికి దిగావు. నీకు ఒక విషయం చెప్తాను విను. ఈ యుద్ధ గుడారాలలో పాండవులు లేరు, శ్రీకృష్ణ పరమాత్ముడు లేడు. పాండవ కుమారులు పాంచాలులు మాత్రమే ఉన్నారు. వారి యొక్క మిగిలిన సైన్యము ఏనుగులు గుర్రాలు మాత్రమే ఉన్నవి. నీవు శ్రీకృష్ణ రక్షితులైనటువంటి పాండవులను ఎన్నటికీ సంహరించలేవు.
కావాలంటే అధర్మంగా పాప భూయిష్టంగా నేను సంహరిస్తాను అని నువ్వు నిర్ణయించుకుంటే వెళ్ళు, ఆ పాండవ సంతానాన్ని, పాంచాలులను, ఆ మిగిలిన సైన్యాన్ని అధర్మంగా సంహరించు, ఆ పాపం నీదే. వారికి కూడా ఆయువు నేటితో తీరిపోయింది. గనుక నీవు పాపకర్మ చేస్తానంటే నీ పాప కృత్యం వల్ల వారు మరణిస్తారు. ఇదిగో ఖడ్గాన్ని ఇస్తున్నాను, ఈ ఖడ్గాన్ని కూడా తీసుకుని వెళ్ళు. మొత్తం కురుక్షేత్రంలో అందరినీ సంహరించింది శివుడే. ఆ విషయం ఇంతకు ముందే మనం అర్జునుడికి చెప్పగా వ్యాసుడు విన్నాం మనం. కనుక వీళ్ళని కూడా సంహరించాల్సింది శివుడే కదా. అందుకని శివుడు ఆ ఖడ్గములో, ఆ అశ్వత్థామలో అదృశ్యంగా చేరారు. తదుపరి శివుడి యొక్క ఆనతి కూడా అయినది. అధర్మంగా అయినా సంహరిస్తానంటే సంహరించు అని చెప్పాడు శివుడు. గనుక ఆ ఖడ్గాన్ని తీసుకున్న అశ్వత్థామ, అతని మేనమామ మిత్రుడు కృతవర్మ అందరూ కలిసి త్వర త్వరగా బయలుదేరి పాండవ శిబిరాల్లోనికి చొచ్చారు. జై శ్రీమన్నారాయణ.